పారిజాతం పూలైతే రాలకపోతే ఇలా రాల్పి తీసుకుని పూజకు వాడాలి. డైరెక్ట్గా చెట్టు నుంచి కోయకూడదు అంటారు. గులాబీలు చూడండి, కాశ్మీర్ గులాబీ, డబల్ షేడ్ గులాబీ. గ్రో బ్యాగుల్లోనే ఎంత పెద్ద పూలు పూసాయో చూడండి. తెల్ల గులాబీ, కనకాంబరాలు, కుండీల్లో రెండు రకాల కనకాంబరాలు. ఇలా కనకాంబరాలు పూయటం అవగానే కంకులు తుంచేస్తే మరలా చక్కగా పక్క నుంచి చిగుర్లు వచ్చి పూలు పూస్తాయి. పదిహేను రోజులకు ఒకసారి మనం వంటింట్లో వాడే కాఫీ పొడి, బ్రూ కాఫీ పొడి తీసుకుని ఒక లీటర్ వాటర్కి ఒక ప్యాకెట్ కలిపేసేసి మొక్కలకి ఇచ్చామంటే చక్కని పూత ఇలా వస్తుంది.